ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేవి కుటుంబాన్ని ఆదుకున్న బ్యాంకు సిబ్బంది. కొండాపురం మండలం కొమ్మి పంచాయతీలో ఉన్న ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఖాతాదారులైన కుంకువారిపాలెం గ్రామానికి చెందిన కంబగిరి దేవి, వయస్సు 42 సంవత్సరాలు. ఆమె ఇటీవల మృతి చెందింది. ఈ సమాచారం తెలుసుకున్న కొమ్మి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు శాఖ మేనేజర్, వారి సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకొని ఆమె వివరాలు తీసుకొని ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకం కింద ఆమెను లబ్ధిదారునిగా గుర్తించి 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కృషి చేసి బుధవారం ఆమె కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయల చెక్కును అందజేయడం జరిగిందని బ్యాంక్ మేనేజర్ ఎస్ విక్రమ్ తేజ తెలిపారు. ఈ సందర్భంగా మేనేజర్ విక్రమ్ తేజ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ పథకాలలో భాగంగా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం కల్పించే ఇన్సూరెన్స్ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో bank manager S Vikram Teja, field officer D Ramasumanth, cashier SM Bapiraj Kumar తదితర సిబ్బంది పాల్గొన్నారు.
మన కొమ్మి శాఖ ఆధ్వర్యంలోని కుంకువారిపాలెంలో కంబగిరి దేవి అని ఆమె అనుకోకుండా అకస్మాత్తుగా మరణం సంభవించింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ప్రధానమంత్రి జేజేబీవై స్కీమ్ దాని డీటెయిల్స్ అవన్నీ చూసి ప్రాపర్గా మేము మా హెడ్ ఆఫీస్ వారికి ఇంటిమేట్ చేసాము. విత్ ఇన్ వన్ టైంలోనే వాళ్ళు సెటిల్మెంట్ చేసి వాళ్ళకి 2 లక్షల ఆర్థిక ఆ స్కీమ్ బెనిఫిట్ని అందించడం జరిగింది. దీని ద్వారా చెప్పేది ఏంటంటే, చుట్టుపక్కల ఉన్న మన గ్రామ సభ్యులందరూ బ్యాంకులో ఉన్న ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని వారి తదనంతరం మిగతా వాళ్ళకి ఆ బెనిఫిట్ ఉపయోగపడేలా మీరు యూజ్ చేసుకోవాలని మరొకసారి కొమ్మి శాఖ ఏపీజీబీ తరఫున కోరుకోవడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.